Hello my dear beautiful people, పిల్లలందరినీ ఇలా నేను ఫుల్గా ప్యాక్ చేసి ముగ్గురిని ఎక్కడికి తీసుకెళ్తున్నాను అని అనుకుంటున్నారా? ఈరోజు కిడ్స్ స్కూల్లో మూవీ నైట్ ఉంది అండ్ వర్షం పడుతుందన్నమాట. అందుకని చెప్పి అలా మొత్తం కవర్ చేసేసాను, ఎక్కడ చలి లేకుండా వాళ్ళకి. మా ఇద్దరు పిల్లలతో పాటు నైబర్స్ వాళ్ళ బాబు కూడా వస్తున్నాడు. సో ముగ్గురిని తీసుకొని నేనైతే వెళ్ళాను. ఓన్లీ కిడ్స్ not allowed అనమాట, ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అకామిడేట్ చేయమన్నారు, అందుకని చెప్పి నేను తీసుకెళ్తున్నాను. జస్ట్ స్కూల్ మా ఇంటి నుంచి త్రీ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ పక్కనే. సో స్కూల్ కూడా వచ్చేసింది. కెనడా మూవ్ అయ్యాక స్కూల్లో ఇలా మూవీ నైట్కి వెళ్ళడం నేను కూడా ఫస్ట్ టైం. ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూడాలి. ఫస్ట్ అయితే ఇలా హాలోవీన్ రిలేటెడ్ డెకార్ అయితే చేశారు. అండ్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము టికెట్స్ అనేవి, అవి అక్కడ చూపించేసి ఎంట్రన్స్ దగ్గర. నెక్స్ట్ ఇక్కడ స్నాక్స్ కూడా టికెట్తో పాటు ఆర్డర్ చేసుకున్నాము. మీరు ఇక్కడ చూసారా, సమోసాస్ ఇస్తున్నారు. కెనడాలో ఆల్మోస్ట్ ఇక్కడ మేమున్న ఏరియాలో మొత్తం Indian communities and Indian kids ఎక్కువ ఉంటారు స్కూల్లో. అందుకని చెప్పి ఇండియన్ క్విజైన్ మెనూ అంతా కూడా ఉంటుంది పిల్లలకి స్కూల్లో కానివ్వండి, ఆర్ ఇక్కడ కూడా ఆప్షన్స్లో పన్నీర్ సమోసా అండ్ వెజ్ సమోసా అలా ఉన్నాయి. దాంతోపాటు చీజ్ పిజ్జా కూడా ఆర్డర్ చేసాము. మూవీ స్టార్ట్ ఇంకా అవ్వలేదు. ఇది జిమ్ రూమ్ అంట పిల్లలది. ఇక్కడ అన్ని రకాల యాక్టివిటీస్, చిన్న చిన్న గేమ్స్ అలాంటివి ఆడుకుంటూ ఉంటారంట. సో అక్కడ మ్యాట్స్ లాగా ఉంటే అవే వేసుకొని కూర్చున్నాము. చాలామంది ప్రిపేర్డ్గా బ్లాంకెట్స్, వాళ్ళ స్లీపింగ్ టాయ్స్ అవన్నీ తెచ్చుకున్నారు. పిల్లలందరూ ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేయడానికి కూర్చున్నారు. సో మేమైతే సమోసాస్ ఫస్ట్ తినేసాము. నెక్స్ట్ మూవీ చూసేటప్పుడు చీజ్ పిజ్జా అయితే ఎంజాయ్ చేసాము. పిల్లలు ఆల్రెడీ మూవీ చూసినా కూడా ఈ ఎక్స్పీరియన్స్లో ఇలా స్కూల్లో వాళ్ళు ఎంతమంది ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ కార్టూన్ మూవీస్ అంతే ఇంట్రెస్టెడ్గా చూస్తారు పిల్లలైతే. నాకు కొంచెం బోరింగ్ అనిపించింది, బట్ స్టిల్ పిల్లలతో పాటు నేను కూడా ఎంజాయ్ చేశాను. Six to seven thirty movie అయిపోయాక ఇలా రిటర్న్ అయితే అయ్యాము. మీరు ఎవరైనా ఇలా కిడ్స్తో పాటు స్కూల్లో మూవీ నైట్ ఎంజాయ్ చేస్తుంటే కమెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.